అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
చెప్పండి అమ్మా, అసలు ఏంటి మీ కుటుంబం పరిస్థితి ఏంటి? దానికన్నా ముందు మీ పేర్లు చెప్పండి వరుసగా. మీ పేరేంటమ్మా?
నా పేరు సుబ్బలక్ష్మి.
సుబ్బలక్ష్మి గారు.
గోపాలకృష్ణ.
గోపాలకృష్ణ.
సౌందర్యం.
మీరే మమ్మల్ని కాంటాక్ట్ చేసింది.
హ్మ్. నేను
సౌందర్యం.
సౌందర్యమ్మ,
చిట్టిబాబు అండి.
చిట్టిబాబు గారు. మీకు ఎంతమంది సంతానం?
అబ్బాయి ఒక్కడే అండి.
ఒక అబ్బాయే. ఇంకా అమ్మాయిలు ఎవరు లేరా?
ఎవరు లేరు.
మీకు మొదటి నుంచి పోలియోనా లేకపోతే?
పోలియో ఉంది. తర్వాత పడిపోతే బాల్ వదిలేసిందండి.
పడిపోయారా?
పడిపోయి ఇంటి దగ్గర జారి పడిపోయాను వర్షం పడేటప్పుడు ఇంటి దగ్గర పడిపోయాను.
ఆహా.
ఆపరేషన్ చేయించుకున్నాను. మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ వదిలేసింది, మళ్ళీ చేయించుకున్నాను.
ఆపరేషన్ జరిగిందా మీకు?
బాల్ ఆపరేషన్ పడింది, రెండోసారి జరిగిందండి.
మీరు ఏం పని చేసుకుని కుటుంబాన్ని పోషించారు?
చెప్పులు పని చేస్తాను,
చెప్పులు కుట్ కుడుతూ కుటుంబాన్ని.
రిపేర్ చేస్తా అలా అలా ఏదో అలా.
అదేలే. ఓకే. మీరేం పని చేస్తారమ్మా?
కూలి పనికి
కూలి పనికి వెళ్తారు. ఇప్పుడు వెళ్తున్నారు?
ఇప్పుడు వెళ్ళలేకపోతున్నానమ్మ, మోకాలు నొప్పులు, వెళ్ళలేకపోతున్నాను. బయట ఇళ్ళ కాడ పనికి వెళ్తున్నాను. రోజుకి యాభై రూపాయలు ఇస్తున్నారు. టిఫిన్ పెడుతున్నాము. ఆడ అన్నం పెట్టినా కూర పెట్టినా తీసుకొచ్చుకుని అలా గడుపుకుంటున్నాము.
ఓకే.
తర్వాత షుగర్ ఒకటి వచ్చిందండి.
షుగర్ వచ్చిందమ్మ, ఏ పని చేయలేకపో.
అదే. మీరు బై బర్త్ వికలాంగులా?
మొదటి నుంచి కాదండి. ఫస్ట్ అయితే చెట్టు మీద నుంచి పడిపోతే నడుము ఇరిగిపోయిందండి. అది ఆపరేషన్ చేశారండి. తర్వాత అది సెట్ అవుతుందనేసరికి మళ్ళీ కాలుకి పాము ముల్లు గుచ్చుకుందండి.
ఏ ముళ్ళు?
పాము ముల్లండి.
పాము పాము ముళ్ళు
పాము ముల్లు. పాము చనిపోయింది ఉంటది కదా!
ఆహా, పాము చనిపోయింది ముళ్ళు
హ్మ్.
ముళ్ళు
ఆ హ్మ్.
కూరలా?
ఆ ముల్లు గుచ్చుకుంటే ఇది కాలు సెప్టిక్ అయిపోయిందండి. పది సంవత్సరాలు ఏడిపించిందండి అది. అది బా ఇన్ఫెక్షన్ అయిపోయిందండి. ఇంకా మేమేం చేయించుకునే పరిస్థితిలో లేకండి ఇక్కడ పేటలో కుర్రోళ్ళు, పెద్దోళ్ళు అందరూ కూడా కలిసి కాలు ఇక్కడ తీయించేశారండి. తీయించేస్తే ఈ కాలు ఇక్కడ హరే రామకృష్ణ గారు ఏయించారండి. ఇది కాలు. ప్లాస్టిక్ కాలండి.
ఓకే. ఈ కాలు నార్మల్ ప్లాస్టిక్ కాలు.
హ్మ్.
ప్లాస్టిక్ కాలు.
ప్లాస్టిక్ కాలండి.
మీకు మరి కాలు ఎలా జరిగిన తర్వాత వివాహం జరిగిందా?
హ్మ్. ముందు వివాహం జరిగిందండి.
ముందు
అది కాలుకి అప్పుడు గాయం ఉందండి. అప్పుడు అలా ఉన్నా గాని వివాహం చేసుకున్నామండి. తర్వాత ఇంకా బా ఇన్ఫెక్షన్ అయిపోతే తీయించేశారండి ఇంకా.
ఎన్ని రోజులు పెళ్ళైన తర్వాత ఎన్ని రోజులకు మీకు కాలు ఇలా తీసేయడం జరిగింది?
నాలుగు నెలలకండి.
పెళ్ళైన నాలుగు నెలలకే.
హ్మ్.
మీకు జీవనాధారం అయితే చెప్పుల షాపు.
చెప్పులండి.
అదే ఆ చెప్పులు కుట్టుకొని
పాత రిపేర్ చేయటం వరకు
పాతయి రిపేర్ చేసి
పాతవి రిపేర్ చేయడం వరకే. అదే అదే. మీరు పని చేసుకుంటారా? బయటకు వెళ్ళి పని చేయడం అవన్నీ చేస్తారా?
చేసేదాన్నండి. ఒకసారి కాళ్ళు చేతులు వంకరలుగా వచ్చి నుంచి నేను
వాతం కింద వచ్చేసిందండి. ఇంకప్పటి నుంచి బయటికి వెళ్తుంటే ఇంక అలా వచ్చేస్తుందండి.
ఇంకా అంతా ఇంట్లో.
ఎందువల్ల అలాగా? అంటే లోపల ఆరోగ్యం, నరాల వీక్నెస్.
నరాల వీక్‌నెస్.
అంటే ఫుడ్ మీరు సరిగ్గా తినట్లేదనా, లేకపోతే లోపల మొదటి
ఫుడ్ సరిగా లేకపోతున్నాను.
ఓకే, నన్ను పిలిపించడానికి ముఖ్య కారణం ఏంటి చెప్పండి?
ఇంట్లో పరిస్థితి బాగోక ఏమన్నా సహాయం చేస్తారనేసి దానికోసమని.
అంటే ఎట్లాంటి సహాయం?
చెప్పుల వ్యాపారం అయి చేసుకుందాం అనేసి అయ్యే పని చేస్తాను కదండీ. అయి ఏమన్నా సహాయం
అప్ప
రోజు మీకు ఎంత వస్తుంది బిజినెస్ చేస్తే? అదే రోజు డైలీ మీరు చెప్పులు కుడతాం అంటే ఎంత రావచ్చు సమయం సుమారుగా?
సమయానుకూలం అండి.
మినిమం అయి రెండు వందలు వస్తాయండి డైలీ.
రోజుకు వంద, రెండు వందలు, మూడు వందలు ఇలా వస్తుంది.
హ్మ్. హ్మ్. అలా వస్తాయండి.
డెవలప్ చేసుకుంటారా? అంటే ఏ విధంగా డెవలప్ చేసుకుంటారు?
హ్మ్. అయి కొత్త సామాన్లు అలా తీసుకొచ్చి అయి విజయవాడలో కనుక్కున్నా అండి. కనుక్కుంటే మామూలుగా థర్టీ థౌజండ్ అలా అవుతదనేసి అన్నారండి అది.
ఎన్ని జతలు వస్తాయి థర్టీ థౌజండ్కి?
థర్టీ థౌజండ్కి ఒక
రకాలు ఉంటుంది,
మనం తక్కువ రకంలో తెచ్చుకుంటే ఎక్కువ సరుకు వస్తుందండి. అదే.
సుమారుగా ఎన్ని రావచ్చు? ఒక వంద జతల, యాభై జతల అట్లా?
ఒక అరవై జతలు వస్తాయండి.
ముప్పై వేలకు అరవై జతలు వస్తాయి.
అరవై జతలు వస్తాయి. అయి రేట్లు క్వాలిటీలు అవి ఉంటాయి కదండీ.
క్వాలిటీలు ఉంటాయి కదండి.
ఇది ఓన్లీ విలేజ్, ఇది సిటీ కూడా కాదు కదా.
హ్మ్.
అవును.
మామూలుగా రోడ్ సైడ్ అయితే వచ్చి తీసుకుంటారండి. అడుగుతున్నారు అందరు కూడా.
అదే అదే మామూలుగా ఆ ముప్పై వేలకి అరవై జతలు అంటే మినిమం జత ఐదు వందలు, నాలుగు వందలు మినిమం షాపుల్లోనే అక్కడ పెడితే తీసుకుంటారు. ఇక్కడ ఊర్లో అంత కాస్ట్లీ పెట్టి కొంటారా అని నేను జస్ట్ ఐడియా కోసం అనమాట. మీరైతే చెప్పారు కాబట్టి ఇప్పుడు మీ షాపు, మీ ఇల్లు, మీ వాతావరణం అంతా మేము చూసాం, మాకు కొంత ఐడియా వస్తుంది.
హ్మ్.
వెంటనే మీకు నేను మనీ ఇచ్చినా కూడా, ఎందుకంటే కొంతమంది కోసం నేను చెప్పాల్సి వస్తుంది, మనీ ఇచ్చేసినా లేకపోతే ఏదైనా పెట్టేసినా దాన్ని వాళ్ళు డెవలప్ చేసుకోకున్నా నాకు కొన్ని సందర్భాలు ఎదురుపడ్డాయి. అందువల్ల ఏంటంటే నాకు కొంత టైం ఇవ్వండి, ఒక వన్ మంత్ ఇన్ని రోజులు మీరు ఎలాగోలా ఈలోపు ఏదో సెటప్ చేసుకుంటున్నారు కదా, జస్ట్ వర్షం అది రాకుండా ఉండడానికి కదా,
స
అదే
ఇంతకన్నా బెటర్గానే నేను కొంచెం ప్లాన్ చేస్తాను, బట్ నాకు కొంత టైం కావాలి.
అలాగే అలాగే.
సరే అండి.
సో నేను ఇలా వచ్చాను వెళ్ళాను అని కాకుండా ఉట్టి చేతులతో వెళ్ళడం ఇష్టం లేక ఈ డబ్బులు కూడా తక్కువే, చాలా తక్కువ ఇస్తున్నాను నేను. బట్ దీన్ని ఇంకొంచెం డెవలప్ అందాక నేను చేసే వరకు కూడా మీకు ఏదైనా నీడ్ ఉన్నా దీన్ని మీరు వినియోగించుకుంటారని నేను మీకు అందాక ఐదు వేల రూపాయలు ఇస్తున్నాను.
సరే అండి.
ఓకే, ఓకేనా?
అలాగే.
వెళ్ళొస్తానండి చిట్టిబాబు గారు.
అలాగే.